ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
కేటాయించాలి కార్మిక సంక్షేమానికి బడ్జెట్ లో నిధులను పెంచాలి. స్కీమ్ వర్కర్స్ కి కనీస వేతనాలని పెంచాలి. స్కీమ్ వర్కర్స్ కి కనీస వేతనాలని పెంచాలి. స్కీమ్ వర్కర్స్ కి కనీస వేతనాలని. వ్యాప్తంగా కార్మిక హక్కులను కాలరాసే లేబర్ కోడ్లని రద్దు చేయాలని, కార్మికుల హక్కుల ప్రయోజనాలని కార్పొరేట్ వ్యక్తులకి, యజమానులకి తాకట్టు పెట్టేటువంటి కేంద్ర ప్రభుత్వం యొక్క మోడీ చర్యలని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన జరుగుతూ ఉంది. అందులో భాగంగా podili తహసీల్దార్ ఆఫీస్ వద్ద ఈరోజు ప్రదర్శన ధర్నా జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం లేబర్ కోడ్లను తీసుకురావడం ద్వారా భవిష్యత్తులో యూనియన్ పెట్టుకునేటువంటి హక్కుని, సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు దాకా ఉన్నటువంటి సమ్మె హక్కును కూడా కోల్పోయేటువంటి అవకాశాలు ఉంటా ఉన్నాయి. దీన్ని తీసుకురావడం ద్వారా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం is of doing business పేరుతోటి కార్పొరేట్ల కుమ్మకాసే ప్రయత్నం చేస్తా ఉందో దానికి అనుగుణంగా ఈ చట్టాలను మార్పు చేసే ప్రయత్నం చేస్తా ఉంది. అలాగే ఫిబ్రవరి 1వ తేదీన పెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో కార్మికుల అనుకూలమైన ప్రతిపాదనలో ఏ ఒక్క ప్రతిపాదన కూడా లేదు. గత సంవత్సరం 42 రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె చేశారు. ఆ సమ్మె సందర్భం చేసుకున్న ఒప్పందాలని ఈ రోజు కూడా అమలు చేయలేదు. జులైలో వేతనాలు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజు జనవరి వచ్చినా ఫిబ్రవరి వచ్చినా కూడా ఇప్పటి వరకే వేతనాలు ఊసేటువంటిది లేదు. అలాగే నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చి 12 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 12 సంవత్సరాల కాలంలో ఐసీడీఎస్ బడ్జెట్లో నిధులు పెంచడం కానీ, అంగన్వాడీల యొక్క వేతనం పెంచడానికి కానీ ఏమాత్రం కూడా చర్యలైనటువంటిది తీసుకోవటం లేదు. ఆ విధంగా కార్మికుల ఊసు లేకుండా సంక్షేమాన్ని నిర్వహణ చేసినటువంటి విధంగా, స్కీమ్ వర్కర్స్ యొక్క ప్రయోజనాలని దెబ్బతీసేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం జరిగే చర్చల్లో ఈ బడ్జెట్ లో కార్మికుల సంక్షేమానికి నిధులు కేటాయించాలని, స్కీమ్ వర్కర్స్ ఉద్యోగ భద్రత కల్పించాలని, అన్ని రకాల కార్మికులకి కనీస వేతనం అమలు చేసినటువంటి విధంగా, అసంఘటిత రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమానికి తగిన చర్యలు తీసుకునేటువంటి విధంగా బడ్జెట్లో తగిన నిధులు కేటాయింపు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.